రోజున మేము బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం ఈరోజు పండగ రోజుగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మన బడుగు బలహీన వర్గాల నాయకులు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీలకి కానీ బీసీలకి కానీ అణగదొక్కబడిన వర్గాలు ఎవరికైనా సరే ఏ ఆపదొచ్చినా అక్కడ ఉండి అనేకమైనటువంటి పోరాటాలు చేసి అది భారతదేశంలోనే సర్దార్ అని పేరు గడించినటువంటి మన లచ్చన్న గారి అధికారిక అంటే ప్రభుత్వ పరంగా జరపాలని జయంతిని నిర్ణయించినందుకు ఉమ్మడి ప్రభుత్వానికి మేము హర్షం ప్రకటిస్తున్నాము. బీసీ ఎస్సీలు ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాము కూడా ఈ సందర్భంలో. ఎందుకంటే గుర్తింపు ఈ కులాలకి ఈ వర్గాలకి గుర్తింపు ఇచ్చినందుకు ఈ రోజున మేము ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. అలాగనే ఈ వర్గాల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి స్థానిక శాసనసభ్యులు మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చేస్తున్నటువంటి కృషిని కూడా మేము అభినందిస్తున్నాము. అయితే సోదరులారా, మేము ఈ లచ్చన్న గారి జయంతి వర్ధంతిని ఎప్పుడూ జరుపుతూనే ఉంటాము. అలాగే త్వరలో లచ్చన్న గారి పేరట బ్రహ్మాండమైన అవార్డు ఒకటి ప్రకటించి ప్రతి సంవత్సరం కూడా అవార్డు ఇవ్వడానికి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం నిర్ణయించిందని తెలియజేస్తున్నాం. Thank you.